తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖపై ఎదురు దెబ్బలు, దెబ్బ మీద దెబ్బ తగులుతుందని చెప్పొచ్చు. ఆమె ఓఎస్డి, ప్రైవేట్ ఓఎస్డి ఎవరైతే ఉన్నారో సుమంత్, ఆయన్ని అరెస్ట్ చేయడానికి మంత్రి ఇంటిపైనే అర్ధరాత్రి పోలీసులు వెళ్ళారు. అది చాలా పెద్ద అవమానం కింద లెక్క. అది మంత్రి ఇంటిపైనే అర్ధరాత్రి ఆ ఓఎస్డీని అరెస్ట్ చేయడానికి వెళ్ళటం. ఇంకొకటి, ఏదైతే ఒక నెల రోజుల నుంచి వివాదం కొనసాగుతుందో టెండర్లకు సంబంధించి, ఆ పనులకు సంబంధించి మొత్తం ఆర్ఎన్బికి, దేవాదాయ శాఖ నుంచి ఆర్ఎన్బికి అప్పగిస్తూ ప్రభుత్వ ప్రధాన ప్రధాన కార్యదర్శి ఆదేశాలు జారీ చేశారు. వెంటనే దేవాదాయ శాఖ దగ్గర ఉన్న రికార్డులన్నీ ఆర్ఎన్బికి ట్రాన్స్ఫర్ చేయమని ఆదేశాలు వచ్చాయి. అది రెండవ దెబ్బ. మూడు దారుణమైన విషయం ఏంటంటే, హనుమకొండలోని రామ్నగర్లో ఉన్న మంత్రి ఇంటి వద్ద ఉన్న భద్రతా సిబ్బందిని అక్కడి నుంచి తొలగించేశారు. ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు అవమానాలు మంత్రి ఎదుర్కొంటున్నారు. Konda Surekha కూతురు సుస్మిత మాట్లాడుతూ తమను పనిగట్టుకొని, అంటే బీసీ మహిళా లీడర్కు రాష్ట్ర ప్రభుత్వం చాలా వివక్షపూరితంగా కొంతమంది రెడ్లు కలిసి తమపై ఉద్దేశపూర్వకంగానే వివక్ష చూపిస్తున్నారు, ఇబ్బందికి గురి చేస్తున్నారంటూ ఆమె ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఈ వివాదం చిలికి చిలికి గాలివానగా మారి మొత్తం ఈ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నారో మీనాక్షి నటరాజన్, ఆమె ఫోన్ చేసి Konda Surekha కు ప్రత్యేకంగా మాట్లాడి ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది, ఆ మీటింగ్కి రమ్మని చెప్పారు. అయితే క్యాబినెట్ మీటింగ్లో ఏం జరుగుతుంది, దీనిపై సీరియస్గా డిస్కస్ చేసి వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారా, లేకపోతే ఆమెని మంత్రి పదవి నుంచి ఎందుకు తప్పించొద్దని కోరి ఆమె దగ్గర నుంచి సమాధానం తీసుకుంటారా అన్న చర్చ అయితే జరుగుతుంది. టోటల్గా చూసుకున్నట్లయితే గత నెల రోజులుగా ఈ Konda Surekha కు సంబంధించిన వివాదం అయితే చిలికి చిలికి గాలివానలా మారిందని మనం చెప్పుకోవచ్చు. మంత్రుల మధ్య వివాదం, ఎవరైతే ఇన్ఛార్జ్గా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారో పొంగులేటి, ఆయన తన మనుషులకు టెండర్లు ఇప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారంటూ ఆమె బహిరంగంగానే Konda Surekha ఆరోపణలు చేశారు. డెబ్బై ఒక్క కోట్లకు సంబంధించి అవి ఓపెన్ టెండర్లు, ఆ టెండర్ తమకు రావడం, మంత్రి జోక్యం చేసుకొని అది విత్డ్రా చేసుకోమని చెప్పడం, ఇది ఎక్కడే అన్యాయం అంటూ వాళ్ళ కూతురు ఎవరైతే ఉన్నారో ఆమె నిన్న బహిరంగంగానే మీడియా ముందు మాట్లాడారు. ఆమె ఇంకా డైరెక్ట్గా ఏమంటారంటే, కొంతమంది రెడ్లు ఎవరెవరు అంటే రోహిన్ రెడ్డి, అలాగే కొండల రెడ్డి, తిరుపతి రెడ్డిలు వీళ్ళంతా ఉద్దేశపూర్వకంగానే తమకు బాగా ఇబ్బంది పడుతూ పెడుతున్నారంటూ ఆమె చేసిన వ్యాఖ్యల పట్ల మొత్తం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, ఇన్ఛార్జ్గా ఉన్న మీనాక్షి నటరాజన్, CM Revanth Reddy చాలా సీరియస్గా ఉన్నారు. అయితే ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, ఆమె Konda Surekha తన సమాధానం ఏం చెప్తారన్న ఆసక్తికరమైన చర్చ అయితే తెలంగాణలో జరుగుతుంది. ఎవరైతే ప్రైవేట్ ఓఎస్డీగా ఉన్నారో సుమంత్ అనే వ్యక్తి, ఈ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన బంధువులు లేదా ఆయన సంబంధించిన అనుచరుల దక్కన్ సిమెంట్స్ ఫ్యాక్టరీ ఉంది. అక్కడ అతను సుమంత్ బెదిరించి డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నం చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. అందుకే ఇప్పుడు సుమంత్ పైన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేశారని చెప్తున్నారు. అయితే కొండా ఫ్యామిలీ అయితే వాళ్ళు డైరెక్ట్గా ఉత్తమ్ కుమార్ని అడిగినప్పుడు నేనేం ఫిర్యాదు చేయలేదు అని చెప్పారని Konda Surekha ఫ్యామిలీ చెప్తుంది. అయితే ఈ అంశాలన్నిటిపైన కూడా ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో Konda Surekha నుంచే సమాధానం తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అలాగే CM Revanth Reddy వీళ్ళంతా సీరియస్గా ఉన్నారు. బా అంటే చాలా రోజుల నుంచి వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఈ అంతర్గత పోరులో ఏ గ్రూపు నిలబడుతుంది అన్న చర్చ అయితే తెలంగాణలో జరుగుతుంది.